మనోహరాబాద్ మండలం ముప్పిరెడ్డిపల్లి గ్రామంలో బుధవారం తెల్లవారుజామున డీఎస్పీ నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో కాటన్ సర్చ్ నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన పత్రాలు లేని అరవై ఏడు వాహనాలు సీజ్ చేసినట్లు ఆయన తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, కావలసిన అన్ని పేపర్లను కలిగి ఉండాలని సూచించారు. బయట రాష్ట్రాల వాళ్ళకి రెంట్ ఇచ్చే ఇంటి యజమానులు తప్పకుండా సీసీ కెమెరాలు, వారి ఆధార్ కార్డులు ఉంచుకోవాలని అన్నారు. సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో రంగాకృష్ణ, జాన్ రెడ్డి, వెంకటరాజగౌడ్, ఎస్ఐ సుభాష్ గౌడ్, పది మంది ఎస్ఐలు, తొంభై మంది కానిస్టేబుళ్లు పాల్గొన్నారు.
మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో పదకొండు కేసులు కూడా మేము ఇది నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేస్తున్నాము. తర్వాత ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తోటి మేము కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ సహకారం, ముఖ్యంగా ఏంటంటే దాని విషయంలో వాళ్ళు కూడా చూడాలి కాబట్టి excise prime department, excise department కాబట్టి వాళ్ళ సహకారంతో మేము చేస్తాము. ఖచ్చితంగా will continue that. ఇవాళ మీరు చూస్తే ఏంటంటే మేమంతా ఐదున్నర ఇక మరీ చలి బాగా ఉంది, మిమ్మల్ని ఇక డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి కొద్దిగా ఆగి వచ్చినాం మేము. లేకపోతే ఐదున్నరకి మేము రెడీగా ఉన్నాం అందరం కూడా. సో ఉద్దేశం ఏంటి అంటే మీకు మేము పోలీసులం మేము ఉన్నాము, మేము మీకోసం ఉన్నాం, మీకోసం పనిచేస్తున్నాం. మీకు ఏమన్నా ఇబ్బంది అయినా కూడా మేము ఉన్నాము అని ఒక భరోసా, మీకు ఒక భద్రత కలిగించడానికి ఇది చేసే పని. మీరందరూ మంచోళ్ళు, కానీ మనం గంజాయి వనంలో మనకు మనకు తులసి వనంలో గంజాయి మొక్కలాగా ఎక్కడో దగ్గర మొత్తం సమాజంలో ఏంటంటే వంద శాతము అందరు బాగానే ఉంటారు, కానీ ఏ one percent two percent criminals, దొంగలు.